మూసీ నది ప్రక్షాళనకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది. త్వరలోనే దశల వారీగా పనులు మొదలు పెట్టనుంది. మొదటి దశలో ప్రైవేట్, రెండో దశలో రివర్ బెడ్, మూడో దశలో బఫర్ జోన్ కట్టడాలను కూల్చనుంది. ఇప్పటికే అక్రమ కట్టడాలను అధికారులు గుర్తించారు. పదిహేను వేల డబుల్ బెడ్రూమ్లను సిద్ధం చేయాలని అధికారులకు ఇప్పటికే రేవంత్ సర్కార్ ఆదేశించింది. మూసీ నది ప్రక్షాళనలో రేవంత్ సర్కార్ ఆలోచనలపై watch this special story.
Musi నది ప్రక్షాళన అంశంపై కాంగ్రెస్ సర్కార్ దూకుడుగా అడుగులు వేస్తోంది. దశల వారీగా మూసీ నది ప్రక్షాళన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. వరుస సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ అధికారులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తోంది. మూడు దశల్లో మూసీ నది అభివృద్ధి చేయాలని ఆలోచన చేసింది. మరోవైపు అక్రమ కట్టడాల కూల్చివేత, నిర్వాసితులకు పునరావాసం, మూడో దశలో సుందరీకరణ పనులు చేపట్టాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఇప్పటికే ఈ దిశగా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది. మూసీ నది పరివాహక ప్రాంతాలలో పదహారు వందల ప్రైవేట్ నిర్మాణాలు ఉన్నట్లు అధికారులు సర్వే ద్వారా గుర్తించారు. వాటిని త్వరలోనే కూల్చివేయాలని హైడ్రాకు బాధ్యతలు అప్పగించినట్లు సమాచారం. అదేవిధంగా మూసీ రివర్ బెడ్లో ఉన్నటువంటి నిర్మాణాల లెక్కలను రేవంత్ సర్కార్ ప్రకటించింది. మూసీ రివర్ బెడ్ మొత్తంలో రెండు వేల నూట అరవై ఆరు నిర్మాణాలు గుర్తించారు. హైదరాబాద్లో పదిహేను వందల తొంభై ఐదు, మేడ్చల్లో రెండు వందల ముప్పై తొమ్మిది, రంగారెడ్డిలో మూడు వందల ముప్పై రెండు నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు. త్వరలోనే వీటిని సైతం హైడ్రా ఆధ్వర్యంలో రివర్ బెడ్ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేయనున్నట్లు తెలుస్తోంది. మూసీ నిర్వాసిత కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని రేవంత్ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. Musi river front development corporation limited managing director Dana Kishore క్షేత్రస్థాయి నివేదిక ఆధారంగా ఇళ్ల కేటాయింపులు జరగనున్నట్లు ఉత్తర్వుల్లో తెలిపింది. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు అభివృద్ధిలో భాగంగా నిర్వాసితులయ్యే సుమారు పదిహేను వేల కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారు. మూసీ రివర్ బెడ్తో పాటు బఫర్ జోన్లకు సంబంధించి క్షేత్రస్థాయి సర్వే నిర్వహించామని అధికారులు చెబుతున్నారు. ఈ రెండు బఫర్ జోన్లలో సుమారుగా పదిహేను వేల గృహాలను గుర్తించామని Musi river front development corporation limited managing director Dana Kishore ప్రభుత్వానికి నివేదించారు. మూసీ నది బఫర్ జోన్లోని నివాస యూనిట్లలో నివసించే చాలా కుటుంబాల ప్రజలు ఆర్థికంగా పేదలు ఉన్నారు. ఈ పేద కుటుంబాలకు సంబంధిత జిల్లా కలెక్టర్ల ద్వారా మానవతా ప్రాతిపదికన జీహెచ్ఎంసీ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని దానా కిషోర్ నివేదిక అందించారు. అయితే రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాలకు సంబంధించి పునరావాస కార్యాచరణకు సంబంధిత జిల్లా కలెక్టర్లే మార్గదర్శకాలు రూపొందించుకోవాలని రేవంత్ సర్కార్ ఆదేశించింది. మూసీ నది నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించి పునరావాసం కల్పించిన తర్వాతనే నిర్మాణాల తొలగింపు కార్యక్రమం ప్రారంభమవుతోందని దానా కిషోర్ ప్రకటనలో తెలిపారు.
మూసీ బఫర్ జోన్కు సంబంధించి భూసేకరణ పునరావాస చట్టం ప్రకారం ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేరాయి. ప్రభుత్వ అనుమతి తర్వాతే చట్ట ప్రకారం నష్టపరిహారం ఇస్తామని, భూసేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుందని ప్రభుత్వం తెలిపింది. మూసీ పరిధిలోని నిర్వాసితులు అనవసరమైన అపోహలకు లోను కావద్దని, అర్హులందరికీ పునరావాసం కల్పించడం జరుగుతుందని అధికారులు చెబుతున్నారు.